పోలవరపు కోటేశ్వరరావు గారు రచించినటువంటి 2 వాల్యూమ్స్, కొన్ని అంటే అంత సైజు బుక్ అది. నాకు వచ్చిన ఇదేంటంటే అది చదవడానికే కష్టంగా ఉంది. అది కష్టంగా ఉంటే టైం పడుతుంది. ఈయన అన్ని పేజీలు ఎట్లా రాశాడు? ఒకటి, మనం మామూలుగా చదవడానికి ఇంత ఇబ్బంది పడి, ఇంత ఇబ్బంది అంటే ఇంత టైం పడుతుంది అనుకుంటే రాయడానికి ఎంత టైం తీసుకుని ఉంటాడు ఆయన? అది రాయడానికి ఆయన ఎన్ని పుస్తకాలు చదివి ఉంటాడు? ఎన్ని పుస్తకాలు చదివినప్పుడు ఆ పుస్తకంలో ఉన్న సారాంశాన్ని అంతా తీసుకుని ఈ పుస్తకంలో పెట్టి అంత మదించి జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని పుస్తక రూపంలో ప్రచురించినప్పుడు ఇంత పెద్ద బుక్ అయిందంటే ఆ మహానుభావుడు జీవితాంతం సాహిత్యం కోసం ఎంత కృషి చేసి ఉంటాడో కదా అనే భావన కలుగుతుంది మనకి. ఎంత గొప్ప కృషి చేయకపోతే ఆ పుస్తకం చిరస్థాయిగా తర్వాత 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 తరాల వారికి ఉంటుంది కదా. అందుకే లార్డ్ మెకాలే అంటాడు, I walked 100 lines to write a sentence అని. ఈయన భారతదేశం యొక్క స్థితిగతుల గురించి, సంప్రదాయాల గురించి, సంస్కృతి గురించి రాయటానికి I walk 100 miles to write a sentence. ఒక్క వాక్యం రాయాలంటే 100 మైళ్ళు నడిచానండి. అలాగే ఒక మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు లాంటి వాళ్ళు కాలికి బల్పం కట్టుకొని ఎన్నో శాసనాలు అన్నీ చదివి మదించి ఎన్నో ఎన్నో పుస్తకాల్లో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం అంతా పుస్తక రూపంలో తెచ్చారు కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అలాంటి మహనీయుల కోవకు చెందినటువంటి వాడు పోలవరపు కోటేశ్వరరావు గారు. ఆయన నాకు పరిచయం లేదు, నాకు తెలియదు. ఆయన పుస్తకాలు మన లక్ష్మీప్రసాద్ గారు ఇవ్వటం ద్వారా చదువుకున్న ద్వారా తెలిసినటువంటి వ్యక్తి తప్ప నాకంత పెద్ద పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాదు. కానీ వీళ్ళకి ఆ రోజుల్లో నేను అనుకోవడం ఒక దేశభక్తికి సంబంధించినటువంటిది ఎక్కువ ఉండేది, రేషనల్ థింకింగ్ ఎక్కువ ఉండేదేమో అని అనిపిస్తుంది నాకు వీళ్ళ పుస్తకాలు చదువుతున్నప్పుడు. వీళ్ళ ఆలోచన విధానం అంతా ఒక సబ్జెక్టు గురించి మాట్లాడుతున్నప్పుడు అందులో వాళ్ళ యొక్క రేషనాలిటీ, ఇది ఎంతవరకు కరెక్టు, ఇది లాజికల్గా ఎంతవరకు కరెక్టు అనేటువంటి ఆలోచన ఆ రోజు త్రిపురనేని రామస్వామి గారి దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, ముఖ్యంగా కృష్ణా జిల్లా మీద ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అంతా వీళ్ళ మీద అక్కడక్కడ కనిపిస్తుందేమో అనిపించింది. ఈయన నేను చూసిన తర్వాత ఈయన స్పృశించినటువంటి సాహితీ ప్రక్రియ లేదేమో అనిపించింది. అన్నిట్లో కథలు, కథానికలు, నాటికలు, నాటకాలు, ఇలాంటి గేయాలు, వీటన్నిటినీ శ్రీనాథుడి దగ్గర నుంచి ఇవాళ వరకు వాళ్ళలో ఉన్నటువంటి చాటుల దగ్గర నుంచి తీసుకుని అవన్నీ చదివితే కానీ అందులో సెలెక్ట్ చేసుకుని అది రాయడం.
ఎంతటి సాహిత్యానికి ఇలా కృషి చేసినటువంటి మహనీయులు, ఇలాంటి మాణిక్యాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మనం అప్పుడప్పుడు ఇలాంటి సభలు పెట్టుకుని ఎప్పుడో ఒక్కోసారి వర్షం పడ్డప్పుడు, తొలకరి వర్షం పడ్డప్పుడు వెతుక్కుంటే అక్కడక్కడ వజ్రాలు అట్లాంటివి దొరుకుతాయంటారు. ఇలాంటి సభలు మనం పెట్టుకున్నప్పుడు ఇలాంటి పోలవరపు కోటేశ్వరరావు గారు లాంటి వజ్రాలు మనకు దొరుకుతాయి. అవి జాగ్రత్తగా మనం పదిలపరుచుకోవాలి. They are all antiques of literary. ఇటువంటి వాళ్ళు మన ఇళ్లల్లో యాంటిక్స్లా దాచిపెట్టుకోవాల్సినటువంటి మనుషులు. అటువంటి సాహిత్యాన్ని మనకు అందించినటువంటి మహనీయులు పోలవరపు కోటేశ్వరరావు గారు. పోతే ఇక్కడ ఓ మాట చెప్పాలి. వీళ్ళ మీద, ఈ కవుల మీదనండి, ఈ రచయితల మీదనండి పూర్వ కవుల యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంది, పూర్వ కవుల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద పడిందా లేదా, లేకపోతే వీళ్ళు ఇంత గొప్పవాళ్ళు ఎట్లా అయ్యారు అనేదానికి. ఎందుకంటే కొంతమంది ఇదిగో ఎదురుగా వోల్గా గారు కూర్చున్నారు, ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ శ్రీశ్రీ గారికి పోతన గారి మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ ఉందేమో అన్న భావన నాకు కలుగుతుంది. ఎందుకు కలిగింది అంటే, ఇప్పుడు నేను ఇందాక త్రిపురనేని రామస్వామి గారు ఆ రోజుల్లో నాస్తికత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు, గోరా గారు, వీళ్ళందరూ దేవుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు లేడు, నాస్తికత్వం ఆస్తికత్వానికి మధ్య ఒక అందమైనటువంటి యుద్ధం జరుగుతున్నటువంటి యుద్ధం అందంగా ఉంటుందో ఒక హాయిగా ఉంటుంది. ఉదాహరణకు ఒక విషయం చెప్తాను.